అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తన వెనక జరిగేది మహికి తెలుస్తుందా లేదా తెలుసుకోవాలంటే ప్రాణంలో ప్రాణంగా వినేయండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 8. మహి ఇంటర్కమ్ నుంచి భగవాన్కి కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మని చెప్పాడు. మహి అంటే లోపలికి వచ్చాడు భగవాన్. ఆ మామయ్య రండి కూర్చోండి అంటూ తన చేతిలో ఉన్న ఫోన్ని అటు ఇటు తిప్పుతూ అన్నాడు మహి. భగవాన్ కూర్చొని మహి ఎందుకు రమ్మన్నాడని ఆలోచిస్తూ ఉన్నాడు. మామయ్య, మన ఆఫీస్ లెక్కలు చూసారా? చూశాను మహి. సరిపోయాయా? ఆ సరిపోయాయి మహి అన్నాడు భగవాన్. అవునా, సరే మామయ్య, మీరిక వెళ్ళండి అన్నాడు తన చేతిలోని ఫోన్ని పిడికిలతో గట్టిగా పట్టుకొని. వీడు ఎందుకు రమ్మన్నట్టు ఎందుకు పొమ్మన్నట్టు ఏంటో, వీడి కళ్ళుతో పాటు మైండ్ కూడా పోయినట్టుంది అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు భగవాన్. ఛ, నిజం తెలిసి కూడా చెప్పడం లేదు. నా కళ్ళు మాత్రమే పోయాయి, కానీ మనిషి మాటలను బట్టి అతను నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో గెస్ చేయగలను. అలా ఎలా అబద్ధం చెప్తున్నారు స్వప్న అన్నాడు మహి బాధగా. పాపం ఆయన్నెందుకు తిడతావు మహి? తను నీ దగ్గరకు వచ్చి నిజం చెప్పాలని అనుకున్నారు. కానీ ఇప్పుడే మీ అత్త ఫోన్ చేసి నీతో నిజం చెప్పొద్దు అంది. ఎందుకలా? డబ్బు. ఊరకనే డబ్బొస్తే ఎవరికి వద్దు చెప్పు. కానీ సొంత వారిని కూడా ఎలా మోసం చేయగలరు స్వప్న అన్నాడు మహి. డబ్బుకి తనా పరా భేదం ఉండదు మహి. కన్న వాళ్లే మోసం చేస్తున్నారు. అలాంటిది వీళ్లు చేయడంలో తప్పులేదు కదా. నిజమే, ఆయనలోని మంచితనం ఇంకా మాయం కాలేదు మహి. నీ మాటలతో నిద్రపోతున్న మానవత్వాన్ని తట్టిలేపు. తప్పకుండా నీకు సహాయం చేస్తారు. బాబాయ్ చాలా మంచివారు మహి. నువ్వంటే చాలా అభిమానం తనకి. తప్పక నీకు సహాయం చేస్తారు అంది స్వప్న. నాకు తెలుసు స్వప్న, తనకి నేనంటే అభిమానమని. కానీ సొంత మేనత్త అయ్యుండి అత్త ఇలా ఆలోచించకూడదు కదా అంటూ బాధపడ్డాడు మహి. చెప్పా కదా మహి, డబ్బు ఏదైనా చేయిస్తుందని. మీ మామయ్య మనసు పూర్తిగా మారిపోకముందే ఆయనలోని మంచివాడిని మేలుకొలుపు. సరే అంటూ భగవాన్కి ఫోన్ చేశాడు మహి.
వీడేంటి ఇప్పుడేగా అక్కడి నుంచి వచ్చాను, మళ్ళీ చేశాడు ఎందుకు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు మహి అన్నాడు భగవాన్. మామయ్య, మీకు నేనంటే చాలా ఇష్టం కదా, నాకేదైనా అయితే అస్సలు తట్టుకోలేరు కదా. మీరు నన్ను కన్న బిడ్డలా చూసుకున్నట్టే నేను కూడా మీలో చనిపోయిన మా నాన్నని చూసుకున్నాను అన్నాడు మహి ఆర్ద్రమైన గొంతుతో. మహి, ఇప్పుడు ఏమైందిరా కంగారుగా అన్నాడు భగవాన్. నన్ను చెప్పనీయండి మామయ్య. నాకు యాక్సిడెంట్ అయ్యి కళ్ళు పోయాయి. నేను ఎంతగానో ప్రేమించిన స్వప్న నన్ను వదిలిపెట్టి తన మొదటి భర్త దగ్గరికి వెళ్ళిపోయింది. అదేంట్రా స్వప్న అక్కడికి? కంగారుగా అన్నాడు భగవాన్. ఆమె చనిపోతే మొదటి భర్త దగ్గరికి వెళ్ళాడని ఎందుకు అంటున్నాడో అర్థం కాక.
ఆ టాపిక్ అక్కడితో ఆపేయండి. నేను కళ్ళు పోయినా బాధపడలేదు మామయ్య. పైపెచ్చు మీరు రాగానే నా తండ్రి నాకు తోడుగా వచ్చారన్న ఆనందం కలిగింది. మీరు నా వెన్నుదన్నుగా ఉండి నాకు అన్నిట్లో సహాయంగా నిలబడతారు అనుకున్నా. అత్తయ్యకి నా మీద కోపం, శాలినిని పెళ్లి చేసుకోలేదని. మీరైనా చెప్పండి, ఒకరికి మనసిచ్చి ఇంకొకరికి ఎలా పెళ్లి చేసుకోగలం? ఒకవేళ చేసుకున్నా నేను శాలినిని బాగా చూసుకోలేను. అందుకే నేను శాలినిని పెళ్లి చేసుకోలేదు. కానీ నా మనసు ఎరిగిన మీకు కూడా నేనంటే కోపమేనా మామయ్య అన్నాడు మహి బాధగా. మహి అది అన్నారాయన కూడా బాధగా. నాకు ఆఫీసులో అవకతవకలు జరుగుతున్నాయని తెలుసు మామయ్య. అందుకే మీరు వస్తానని అనగానే కొండంత ధైర్యం వచ్చినట్టయి రండి అన్నాను. కానీ మీరేమో తప్పు జరిగినా లేదని చెప్పారు. అఫ్కోర్స్ మీరింకా ఆ ఫైల్స్ని పూర్తిగా స్టడీ చేసి ఉండరు. లేదంటే నాకు చెప్పకుండా ఉండరు కదా అన్నాడు మహి చివరగా. హా అవునల్లుడు, ఇంకా కొన్ని ఫైల్స్నే చూశాను. వాటిలో ఏ తప్పు లేదు. అందుకే అలా అన్నాను. మిగిలినవి కూడా స్టడీ చేసి నీకు డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాను అన్నాడు భగవాన్ గంభీరమైన స్వరంతో. కానీ మామయ్య, వర్క్లో పడి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి. కొంచెం కొంచెంగా చూడండి. ఎందుకు మహి, ఈవినింగ్ కల్లా మొత్తం ఫైల్స్ అన్నీ స్టడీ చేసి నీకు చెప్తాను, సరేనా అంటూ ఫోన్ పెట్టేశాడు భగవాన్. సూపర్ మహి, చాలా బాగా మాట్లాడావు. నువ్వు మాట్లాడిన ప్రతి మాట అంకుల్ మనసుని కదిలించింది. ఆయనతో ఇలాగే మెలుగుతూ ఉండు, ఓకేనా అంది స్వప్న. ఆ మాటలు నా పెదాల నుంచి కాదు స్వప్న, నా మనసు లోతుల నుంచి వచ్చాయి. నేనన్న ప్రతి అక్షరం నిజమే. నాకు మామయ్య నా తండ్రితో సమానం అన్నాడు మహి. సరే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంది స్వప్న. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.